Hi friends, welcome back to my channel. ఈరోజు meal maker fry ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే మనం వాటర్లో meal maker అయితే ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇది కూల్ వాటర్ నేను తీసుకుంది. దీంట్లో అయితే 15 మినిట్స్ అయితే పడుతుంది నానడానికి. ఒకవేళ హాట్ వాటర్ అయితే 5 to 6 minutes అయితే చాలు. సో ఇప్పుడైతే మనం ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, రైస్లోకైనా సరే చపాతీలోకైనా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ meal maker fry కొంచెం మనకి చికెన్ లాగానే ఉంటుంది. ఒకసారి తిని చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ అయితే పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తే ఏమవుతుందంటే ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల పచ్చిమిర్చి టేస్ట్ అనేది బాగుంటుంది. సో అందుకే నేనైతే పచ్చిమిర్చి వేసాను డైరెక్ట్. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఫస్ట్ అయితే ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. 2-3 మినిట్స్ తర్వాత మనము నార్మల్ ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది నానిందా లేదా అని ఒకసారి చూసుకోండి. మళ్ళీ గట్టిగా ఉంటే ఫ్రై చేసినాక అంత టేస్ట్ బాగుండదు. అన్నీ కరెక్ట్గా నానాలి. నానిన తర్వాత ఇట్లా పక్కకు తీసుకోవాలన్నమాట మనం వాటర్ అంతా తీసేసి. సో ఆనియన్స్లో నేను కరివేపాకు వేసుకుంటున్నాను. ఆన్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. ఇలా అల్లం కూడా మనకు ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే అల్లం స్మెల్ రాదు. కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న మిల్లీ మేకర్ని ఇందులో వేసేయాలి. వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 to 10 minutes అయితే ఇవి meal maker అనేది బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఇది ఫ్రై అయినట్టు ఎట్లా తెలుస్తుందంటే కొంచెం meal maker అనేది బ్రౌన్ కలర్ లాగా అవుతుంది. అంటే మరీ బ్రౌన్ కాదు, నార్మల్గా బ్రౌన్ కలర్ అవుతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌనిష్ వస్తుంది. సో అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోండి బాగా. ఇలా మనం ఆ meal maker వేసాక మొత్తం కలిపినామంటే అంతా పసుపు అల్లం అన్నీ మిల్ మేకర్కి పడుతుంది. సో అలా అయితే కలుపుకొని సిమ్లో పెట్టేసి కొద్దిసేపు అయిన తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకోండి. కలుపుకొని మనం ఒక 5 మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి మీల్ మేకర్కి కారం, ఉప్పు, మసాలా అన్నీ పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టేస్తే అది మంచిగా ఫ్రై అవుతుంది. కొత్తిమీర అయితే వేసుకోండి లాస్ట్కి అయితే. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదు. ఈ కర్రీ అనేది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే.